అపార్ట్మెంట్ ఆగ్నేయ లిఫ్టు, నైరుతి లిఫ్టు ప్రభావాలు. వాయువ్య లిఫ్ట్ అని కూడా అడగండి, అది కూడా అడగాలి. ఆగ్నేయ నైరుతి ఏముంది, వాయువ్యం కూడా అంతే. ఇక్కడ అపార్ట్మెంటే కదండి, మన నివాస గృహంలో కూడా విదిక్కుల్లో లివింగ్ ఏరియాలో మనకి ఆగ్నేయ మూల లిఫ్ట్ ఉన్న, నైరుతి మూల లిఫ్ట్ ఉన్న, వాయువ్య మూల లిఫ్ట్ ఉన్న ఒక విచిత్రమైనటువంటి సమస్యలు ప్రారంభం జరుగుతూ ఉంటుంది. ప్లింత్ ఏరియా అంటారు, ఇండిపెండెంట్ హౌస్ అయితే ప్లింత్ ఏరియా. మనకి ఇక్కడ అపార్ట్మెంట్కి అయితే ఏదైతే మనకి స్లాబ్ ఏరియా రిజిస్ట్రేషన్ చేస్తాడో ఆ స్లాబ్ ఏరియాలో అసలు దక్షిణ పార్ట్ పడమర పార్ట్లో లిఫ్ట్ రాకూడదు. అది ఫ్లోర్కి ఒకటి కనుక ఉంది అంటే కనుక అప్పుడు పడమర వైపు రావచ్చు, కానీ దక్షిణ వైపు అసలు రాకూడదు. అందులో ఈ విదిక్కుల్లో అయినటువంటి ఆగ్నేయం, నైరుతి, వాయువ్యాల్లో ఖచ్చితంగా మూలల్లో ఆ గొయ్యపు రావడం అనేది పనికిరాదు. ఒకవేళ ప్లింత్ ఏరియా విడిగా ఉండి స్లాబ్ ఏరియా విడిగా ఉంది అంటే ప్లింత్ ఏరియా లివింగ్ ఏరియా మనకి ఏదైతే ఇచ్చాడో దాని చుట్టూ మళ్ళీ స్లాబ్ ఎక్స్టెన్షన్ ప్రొజెక్షన్స్ ఇచ్చి స్లాబ్ ఉంది. ఆ స్లాబుల్లో ఒకవేళ ఫ్లోర్కి ఒకటే అపార్ట్మెంట్ అన్నప్పుడు ఆగ్నేయ మూలో వాయువ్య మూలో లిఫ్ట్ ఉంటే వాటి మూలంగా ఇబ్బంది రాదు, కానీ నైరుతి మూలం ఉంటే ఇబ్బంది వస్తుంది. అలాగే బయటికి ప్రొజెక్షన్స్ లేవండి, మరి బాల్కనీస్ కూడా ఇంటర్నల్ బాల్కనీలు అయినాయి. అప్పుడు ఫ్లోర్కి ఒకటే కనుక ఉంటే ఆ ఒకటే ఫ్లోర్కి ఉన్నప్పుడు పడమర వైపు లిఫ్టు పడమరలో సగం దగ్గర నుంచి ఉత్తరం వైపుకి టువర్డ్స్ వాయువ్యం కనుక ఉంటే దానివల్ల పెద్దగా చెడు ప్రభావాలు కనబడట్ల. ఇంకా దక్షిణం పక్కన ఏ మూల మనం నైరుతి నుంచి ఆగ్నేయంలో ఎక్కడిచ్చినా కానీ చెడు ప్రభావాలు కనబడుతున్నాయి. ఫ్లోర్కి ఒకటి కాకుండా ఫ్లోర్కి 2, 3, 4 ఎన్ని అపార్ట్మెంట్ ఎన్ని ప్లాట్లు వేసినప్పటికీ కూడా అలాంటి సందర్భాల్లో ఈ దక్షిణం పక్కన పడమర పక్కన లిఫ్ట్ కనుక వచ్చింది అంటే కనుక ఆ మన లివింగ్ ఏరియాలో కనుక కట్ అయింది అంటే కనుక, అంటే మన లివింగ్ ఏరియాలో కారిడార్లో ఉంటే మనకు సంబంధం లేదు, కామన్ ఏరియాలో లిఫ్ట్ ఉంటే సంబంధం లేదు. మనకి రిజిస్ట్రేషన్ చేసినటువంటి మన లివింగ్ ఏరియా ఏదైతే ఉందో ఆ స్క్వేర్ ఆ డబ్బాలో కనుక ఈ దక్షిణ పక్కన పడమర పక్కన లిఫ్ట్ కనుక కట్ అయింది అంటే దాని ప్రభావాలు మళ్ళీ చెడుగానే ఉంటున్నాయి. ఇక ఆగ్నేయ మూలలో కనుక మరి లిఫ్ట్ కనుక ఉంటే ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళకి తరచుగా ఆరోగ్య సమస్యలు రావడం, భార్యాభర్తల యొక్క అన్యోన్యం తగ్గడం జరుగుతున్నాయి. అలాగే పిల్లలు మాట వినకపోవడం వంటి మొండి లక్షణాలు, ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ, కోర్టు వ్యవహారాలు వంటి వ్యవహారాలు కానీ, ఏదో రకమైన భయాందోళనలు కానీ ఉంటూనే ఉన్నాయి. ఒకవేళ నైరుతి మూల కనుక లిఫ్ట్ కనుక ఉంటే అది ఆ మూల అనేదాన్ని కట్ చేయి కనుక నైరుతిలో వేస్తే కనుక దాని ప్రభావంగా అందరికీ ఇరిటేషన్ పెరగడం, ఒకరి మానసిక వ్యవస్థలు ఇంకోళ్ళ మానసిక వ్యవస్థలకి కలవకపోవడం, మ్యాచ్ అవ్వకపోవడం, మనోద్వేషాలతో కాలక్షేపం చేయడం, తరచుగా మానసిక వ్యాధులతో బాధపడడం ఇట్లాంటివి జరుగుతున్నాయి. అదే వాయువ్య మూల, మీరు అడగమని చెప్తున్నాను, వాయవ్య మూల కనుక కట్టే అక్కడ కామన్ ఏరియా కనుక లిఫ్ట్ కనుక వచ్చింది అంటే కనుక అటువంటి ఇంట్లో ఉన్నప్పుడు కూడా అది ఉత్తర వాయువ్యంలో మూల వదిలేసి కొంచెం పక్కకైతే పర్లేదు, పడమర వైపు వాయువ్యంలో కనుక కోణంలో లిఫ్ట్ వచ్చినా, కోణం నుంచి పడమర వైపు కనుక లిఫ్ట్ వచ్చినా, ఉత్తరం వైపు వస్తే దోషం అని చెప్పానండి. పడమర వైపు మూలలో వచ్చినా, పడమర నుంచి ఆ వాయువు నుంచి పడమర వైపు లిఫ్ట్ వచ్చినా ఆ గొయ్య కామన్ ఏరియాలో కాకుండా మన ప్లింత్ ఏరియాలో కనుక వస్తే వాయువులో ఇళ్లల్లో మనుషులు తరచుగా వెళ్ళిపోవడం, డబ్బులు ఎక్కడ పడితే అక్కడ పోగొట్టుకోవడం, మోసపోవడం ఇట్లాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. నైరుతి లిఫ్ట్ ఒకవేళ మన ప్లింత్లో నైరుతి మూలకు వస్తే దాని ప్రభావం కూడా మోసపోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఆ లిఫ్ట్ని ఖచ్చితంగా శాస్త్రోక్తంగా మీరు నిర్మాణం చేసుకునే విషయంలో అపార్ట్మెంట్ తీసుకున్నట్టయితే కనుక అపార్ట్మెంట్లో మీకు రిజిస్ట్రేషన్ చేసినటువంటి ఏరియాలో దక్షిణ వైపు, పడమర వైపు, అందులో ఆగ్నేయ మూల, నైరుతి మూల, వాయువు మూల రాకుండా చూసుకుని తీసుకోండి. అసలు మనకు రిజిస్ట్రేషన్ చేసినటువంటి ఏరియా నాలుగు కోణాలతో చక్కగా ఉంటే కనుక ఇబ్బంది ఉండదు. అందువల్ల నాలుగు కోణాలు లోపలికి రావాలి. నాలుగు కోణాలు కనుక లోపలికి చూపిస్తున్నాయి, ఆగ్నేయం లోపల చూడాలి, నైరుతి లోపల చూడాలి, వాయువ్యం లోపల చూడాలి, ఈశాన్యం లోపల చూడాలి. నాలుగు కోణాలు కూడా లోపలికే కనుక ఉన్నాయి లివింగ్ ఏరియాలో అంటే కనుక ఇట్లా లిఫ్ట్ల మూలంగా కానీ ఇతర కామన్ వ్యవహారాలు కానీ కట్ అవ్వకుండా లోపలికి వచ్చినాయంటే కనుక ఆ ఇల్లు ఎప్పుడు కూడా దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటుంది. ఈ లిఫ్ట్ల మూలంగా కనుక మూలలు కనుక కట్ అయినాయంటే మాత్రం ఎప్పుడూ సమస్యలు ఉంటూ ఉంటాయి. కాబట్టి అపార్ట్మెంట్ తీసుకునే వాళ్ళు లిఫ్ట్ మూలంగా జరిగే ప్రమాదాలని జాగ్రత్త చూసుకోవాలి. కొత్తగా కట్టేవాళ్ళు కూడా దానికి పెద్దగా పట్టించుకోకుండా కట్టేస్తున్నారు, దాని మూలంగా సమస్యలు వస్తూ ఉంటాయి. జాగ్రత్తగా చూసుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.